మాత్రము కూడా ప్రభావము చూపించకుండా అమూల్యమైనటువంటి అపవిత్రము కానటువంటి మీ పవిత్ర రక్తంలోని శక్తి చేత మీ స్వాస్థ్యం ముందున్నటువంటి బలమైనటువంటి లోకపు ప్రతి అధికారమును, లోకపు ప్రతి బలమైనటువంటి పరిస్థితిని కూడా మీ శక్తి చేత, మీ పరలోకపు వాక్యము చేత లయపరచి నీ బిడల ముందు నిలిచినది ఏది కూడా నీ బిడల ముందు నిలబడకుండా మీ ఆత్మ చేత కొట్టివేసి నీ బిడలను తండ్రి నెమ్మదికరమైనటువంటి క్షేమమును అనుగ్రహించేటువంటి పరిస్థితులలో నడిపించి మీకు మహిమను తెచ్చుకొనమని మరొక్క మారు నిన్ను చూసి బ్రతుకుతూ ఉన్నటువంటి జీవితాలు పరిశుద్ధుడా మీ కృపలో వర్ధిల్ల చేసి మీకు మహిమను తెచ్చుకొనమని యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన పరిశుద్ధుని కృప నిత్యము మనకు తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్.